అలా తిరుమలలో మా ప్రయాణ అనుభవం. సిద్ధు, తిరుపతి చూసావు కదా, ఎలా అనిపించింది నీకు? నీ అనుభవం ఎలా ఉందో కొంచెం చెప్పు.
అమ్మ, తిరుపతి అయితే అసలు చాలా బాగుందమ్మా. ఆ ఘాట్ రోడ్స్, కొండలు, అసలు తిరుమలలో రూమ్ తీసుకున్నామమ్మా. అసలు ఆ ఘాట్ రోడ్స్ ఎంత బాగున్నాయో అమ్మా. తిరుమల మొత్తం నాకు బాగా నచ్చింది, అక్కడే ఉండాలనిపిస్తుంది. ఇంకా క్లైమేట్, వెదర్ కూడా చాలా బాగుంది, ఉన్న కొద్దీ ఉండాలనిపిస్తుంది అమ్మా. ఇంకా మాకైతే వెం
దర్శనం ఎలా జరిగింది? వెంకటేశ్వర స్వామిని చూసావా బాగా?
ఆ వెంకటేశ్వర స్వామిని మంచిగా చూశానమ్మా. నాకు బాగా దర్శనం అయిందమ్మా. రెండో తలుపు దాకా తీసుకెళ్లారమ్మా. విఐపి బ్రేక్ దర్శనం వన్ అవర్లో అయిపోయిందమ్మా దర్శనం. అసలు చాలా బాగా ఎంజాయ్ చేశా అమ్మా.
బాగా నచ్చాడా వెంకటేశ్వర స్వామి? ఎలా ఉన్నాడు?
చాలా బాగున్నాడమ్మా. భలే కళ కనిపిస్తుందమ్మా. అసలు ఆ తిరుపతి గుడి మొత్తం నాకెంతో నచ్చింది, అక్కడే ఉండాలనిపిస్తుంది.
ఏమేమి నచ్చింది వెంకటేశ్వర స్వామి? ఏం కోరుకున్నావు చెప్తావా?
అమ్మో, కోరికలు చెప్పను. ఇలా సెట్టింగ్ కూడా వేసారమ్మా తిరుపతిలో. అంటే గుడి దగ్గర ఇంక వేరే దగ్గర అలా సెట్టింగ్ వేసారమ్మా. వెంకటేశ్వర స్వామి, పులులు, అడవులు.
అక్కడ వాతావరణం చాలా సూపర్గా ఉంది. అసలు రెయిన్ పడుతూ చల్లటి గాలి, ఆ దేవుడి సూత్రాలు, అసలు దేవుడు అక్కడే తిరుగుతున్నట్లు చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. మైండ్ ఫ్రెష్గా ఉండడానికి అక్కడ కొంతసేపు ఉంటే చాలు, మనకి ఉన్న టెన్షన్స్ అన్నీ మర్చిపోతాం. అంత బాగుంది.
అసలు చాలా బాగుంది తిరుపతి అయితే. అక్కడ నిజంగా దేవుడు వెలిసాడు. అసలు విండ్ మిల్స్, ఆ వాతావరణం, ఇంకా బస్సెస్, ఇంకా చాలా బాగుంది. మేమైతే పార్క్ కూడా వెళ్ళాం. ఇంకా వారాహి దేవుణ్ణి మనం దర్శించుకొని తిరుమల వెంకటేశ్వర స్వామిని మనం చూడాలంట ఫ్రెండ్స్. ఇంక ఇది వచ్చేసి పార్క్ ఫ్రెండ్స్. ఆ పార్క్లో ఆ నామాలు అసలు ఎంతో బాగుంది ఫ్రెండ్స్. వెనకాల
అది వెంగమాంబ సత్రంలో మేము భోజనం కూడా చేసాం ఫ్రెండ్స్. భోజనం చాలా బాగుంది.
ఇంకోండి ఫ్రెండ్స్ సెట్టింగ్ ఇదంతా ghat road friends.
night climate, Ghat road చాలా బాగుంది అసలు.
చూడండి ఫ్రెండ్స్, అదంతా తిరుపతి, పైన ఘాట్ రోడ్ మొత్తం తిరుమల ఫ్రెండ్స్.
గరుడ ఆంజనేయ స్వామి టెంపుల్ మెట్ల మార్గం ద్వారా అసలు గరుడ వాహనం, గరుడ దేవుడు అన్నీ చాలా చాలా బాగుంది.
ఇంకోండి ఆమె
నైట్ క్లైమేట్ అయితే ఇంకా బాగుంది అసలు తిరుపతిలో.
ఇంకా తిరుపతిలో శ్రీవారి మెట్లు, అలిపిరి మెట్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మేము
మేమైతే మా సబ్స్క్రైబర్స్ కూడా హ్యాపీగా ఉండాలి, అందరికీ మంచి జరగాల జరగాలని కోరుకున్నాం.
ఇంకా మంచి మంచి యానిమల్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్ తిరుపతి ఘాట్ రోడ్ మొత్తం. ఇంకా నేను కూడా మా సబ్స్క్రైబర్స్ అందరికీ మంచి జరగాలి, మంచిగా తిరుపతి దర్శనాన్ని పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా అక్కడ నామాలు కూడా పెడుతున్నారు ఫ్రెండ్స్ తిరుపతిలో. అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్ నైట్ వెదర్ అయితే తిరుపతి.
అక్కడైతే అసలు పావురాలు భలే ఆడుకుంటున్నాయి ఫ్రెండ్స్. తిరుపతి గుడి ఆవరణం మొత్తం పావురాలు కింద తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఎన్ని పావురాలో, దాంతో పాటు నేను కూడా ఆడుకున్నా ఫ్రెండ్స్. అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్ వెదర్ అయితే. ఇది వచ్చేసి మా రూమ్స్ ఫ్రెండ్స్, నీలాద్రి నిలయం. ఇది వచ్చి
వెంగమాంబ భోజనాలయం, భోజనం కూడా చాలా బాగుంది.
ఇంకా ఇది వచ్చేసి
అక్కడ భజనలు జరుగుతూ ఉన్నాయి. భజనలు శ్రీవారి పాటలతో భజనలు జరుగుతున్నాయి. ఇది సెట్టింగ్ దేవుడిది.
అసలు ఈ సెట్టింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే అసలు అక్కడ ఉండాలని అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఉన్నంత కొద్దీ. మేమైతే అక్కడ గుడి ముందు కూర్చున్నాం ఫ్రెండ్స్. ఆ మంచి వెదర్లో విండ్మిల్స్ తిరుగుతూ కొండ మొత్తం ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్ అసలు. ఇంకోటి ఫ్రెండ్స్, ఇది తిరుపతి సెట్టింగ్ అన్నీ ఉన్నాయి. ఇంకోటి ఫ్రెండ్స్,
ఇది పుష్కరిణి కోనేరు. కోనేరు కూడా చాలా బాగుంది అసలు.
అసలు కోనేరు కూడా చాలా చాలా బాగుంది.
చల్లటి గాలి, వాతావరణం, కోనేరు దగ్గర కూర్చోవడం, టెం టెంపుల్ గోపురం ముందు ఆ పాటలు వింటూ
అక్కడ వెంకటేశ్వర స్వామి. అవును ఫ్రెండ్స్, అసలు వెదర్ చాలా బాగుంది. గోపురం దేవుడు అయితే అసలు కల్లారా చూసాం ఫ్రెండ్స్, చాలా బాగున్నారు దేవుడు.
అలానే చూస్తూ ఉండిపోవాలి వెంకటేశ్వర స్వామిని అనిపించింది. అందరికీ తిరుమల శ్రీవారి ఆశీస్సులు ఎల్లవెల్ల ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్.
ఎంత కళ కనిపించిందో ఫ్రెండ్స్ వెంకటేశ్వర స్వామిలో, అసలు చాలా బాగున్నారు ఫ్రెండ్స్ వెంకటేశ్వర స్వామి.